Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు?
చెప్పు.
బాగున్నారా? నేనైతే బాగున్నాను.
ఉమ్.
ఈరోజు నేను లంచ్కి ఏం కర్రీ చేశానో చూద్దామండి. నేను చూపించేలోపు మీరు గెస్ట్ చేసి కామెంట్ చేయండి ఏం కర్రీ చేశాను అన్నది. ఎక్కడ ఏం కర్రీ చూద్దాం రండి. చాలా బిల్డప్ ఎక్కువ ఇస్తున్నాను కదండి. ఫస్ట్ చూపిస్తాను ఏం కర్రీయో. చూస్తున్నారు కదా, mushroom curry చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది. ఎప్పుడూ వండుతాను, ఎందుకో ఈసారి ప్రతిసారి కానీ ఈసారి ఇంకా టేస్ట్గా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద గోధుమ రవ్వ ఉప్మా చేశాను కదండి, అందులో వేసుకుని తిన్నాను. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇది ఎలా చేశాను ఏంటో కూడా దీని తర్వాత వస్తుంది. మొత్తం వీడియో అంతా కంప్లీట్గా చూసి మీకు ఏమనిపించింది అనేది కామెంట్లో మెన్షన్ చేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్. చూస్తున్నారు కదండి ప్యాకెట్, మొన్న ఫ్రైడే మార్కెట్ నుంచి తీసుకొచ్చాను మష్రూమ్స్. mushroom curry తినాలనిపిస్తుంది కదా అని ఫస్ట్ అయితే ఇవి వాష్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు ఎంత మట్టి ఉన్నదో మష్రూమ్స్ నిండా. టూ త్రీ టైమ్స్ కడిగాను, మొత్తం నీట్గా వస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఫస్ట్ అలా మష్రూమ్స్ని నీట్గా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఆనియన్ కట్ చేసుకోండి. ఆనియన్ కూడా ఎక్కువ వేయలేదు నేను. అక్కడ తేవడానికి టూ ఆనియన్స్ తెచ్చాను, కానీ నేను వన్ అండ్ హాఫ్ ఆనియనే కర్రీలో వేసాను. ఇంకా హాఫ్ అన్నది ఉప్మా చేశాను కదండి, ఆ ఉప్మాలో వేసాను. చూస్తున్నారు కదా, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తున్నాను. నాకైతే చాలా ఇష్టం mushroom curry. మా పాపకైతే అంతగా ఇష్టం ఉండదు. వద్దు మమ్మీ మష్రూమ్ ఎందుకు అంటది. తినాలిరా అప్పుడప్పుడు, బాగున్నా బాగోపోయినా హెల్త్కి మంచిది, అన్ని వెజిటబుల్స్ తినాలి, దేన్ని స్కిప్ చేయకూడదు అంటాను నేను. మష్రూమ్స్ కూడా మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి. నేనైతే మష్రూమ్స్ని ఇలా పొడవుగా కట్ చేసాను, చూస్తున్నారు కదా, అలా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. మిర్చి కూడా రెండు మిర్చీలు తీసుకున్నాను. ఇక్కడ బాదం నానబెట్టానులేండి, మేము మార్నింగ్ మార్నింగే బాదం కూడా తింటాం బ్రేక్ఫాస్ట్తో పాటు. ఇక్కడ జీడిపప్పు అయితే కర్రీకండి, జీడిపప్పుని టమాటాలు కలిపి మిక్సీ పట్టేసాను. జీడిపప్పు కూడా చూస్తున్నారు కదా, జీడిపప్పు కూడా వేసుకుంటే మనకి గ్రేవీ అనేది థిక్గా వచ్చి కర్రీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్గాని. ఇంకా జీడిపప్పులు టమాటాలు కూడా ఒక ఫైవ్ వేసాను మీడియం సైజువి. జీడిపప్పులు టమాటాలు కలిపి మిక్సీ పట్టేసాను. అందులో ఇంకేం వేయలేదు రండి. టమాటాలు కూడా చూసారు కదా, డైరెక్ట్గా వేసి మిక్సీ పట్టేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం రండి. ప్రతిసారి నేను వేరేగా ఉండేదాన్ని కర్రీ. ఈసారి ఏం చేశానంటే ఫస్ట్ ఒక పక్కన మష్రూమ్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత మష్రూమ్ ముక్కలు వేసేసి మూత పెట్టేసాను. అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేసి మనకి కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. మార్నింగే అంటే మనకు అంత టైం ఉండదు కదండి, పిల్లలకి క్యారేజీ అవి పెట్టాలి కదా. చూస్తున్నారు కదా, అలా ఒక పక్కన మష్రూమ్స్ వేసేసి మూత పెట్టి అది పక్కన పెట్టేశాను. ఇంకొక పక్కన మళ్ళీ కడాయి పెట్టుకుని అందులో ఇంకా ఆనియన్ వేసుకుని అవన్నీ ఫ్రై చేసుకున్నాను. మీకు ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఫస్ట్ టైం చేశాను ఇలా కర్రీ, టేస్ట్ అయితే నిజంగా చాలా ఎక్సలెంట్గా వచ్చింది.
ఇంక ఇటు పక్క చూస్తున్నారు కదా, ఇంకో కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా చెప్పాను కదండి చాలా తక్కువ వాడడానికి ట్రై చేస్తున్నాను అని. ఆయిల్ కాగిపోయిన తర్వాత ఫస్ట్ కొంచెం మసాలా, మనకి బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, అవి వేసుకున్నాను. అవి వేసుకుని ఆనియన్ మిర్చి కూడా వేసేసుకుని కొంచెం పసుపు ఉప్పు కూడా వేసేసుకుని దగ్గరగంట వేగనివ్వండి. బిర్యానీ మసాలా అంటే నా దగ్గర ఏమీ లేవండి, అన్నీ అయిపోయినాయి. ఓన్లీ ఆ పువ్వు ఉంటుంది కదండి, పువ్వుని కొంచెం షాజీరా, చిన్న లవంగ లవంగ మొగ్గ కాదండి, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, ఇవి నాలుగు ఉంటే అవి నాలుగే వేసుకున్నాను. బిర్యానీ ఆకు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ మనకి. చూస్తున్నారు కదా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయి మీకు కనిపిస్తుంది కదా ఆయిల్ సపరేట్ ఎలా అయిపోయిందో. అలా సపరేట్ అయ్యే వరకు ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసుకుని మనం ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదండి టమాటాని జీడిపప్పు పేస్టు, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుని ఆ పేస్ట్ వేసుకున్నప్పుడే సరిపడా కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇప్పుడు నేను వేసాను కదండి అది ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం అంత కొంచెం నేను ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాను అన్నాను కదండి ఆ మసాలా పౌడర్ వేసాను అనమాట లాస్ట్లో. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుంటే మనకి సైడ్కి ఆయిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మీకు మళ్ళీ చూపిస్తాను నేను మూత తీసి. చూస్తున్నారు కదా కొంచెం ఆయిల్ మనకి పైకి తేలుతుంది, కనిపిస్తుంది కదా మీకు. ఈ టైంలోనే మనకి పక్కన మష్రూమ్స్ అనేవి దగ్గరికి అయిపోతాయి కదండి, వాటర్ అంతా బయటకు వచ్చి దగ్గరికి అయిపోతుంది కదా, కనిపిస్తుంది కదా మీకు. ఈ టైంలోనే మష్రూమ్స్ కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసి ఒకసారి మళ్ళీ దగ్గరికి అవనివ్వండి. మనకి ఇలా అయితే కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. మనం టమాటా ప్యూరీ అంతా దగ్గరికి అవనిచ్చి అప్పుడు మష్రూమ్ వేసి ప్రాసెస్ అంటే మనకు కొంచెం ఎక్కువ టైం పడుతుంది మార్నింగ్ మార్నింగే. అక్కడ వాటర్ కూడా ఏంటంటే మిక్సీలో పేస్ట్ అంతా అందులో వేసాను కదండి, ఆ మిక్సీలో ఏదో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ వేస్తున్నాను అనమాట నేను. అలా వాటర్ కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోండి. మనకి ఇంకా బాగా దగ్గరగా అయిపోవాలన్నమాట, ఆయిల్ చాలా బాగా సపరేట్ అయిపోవాలి. మీకు ఎంత క్లియర్గా నేను చెప్పక్కర్లేదు, మనం లేడీస్ అందరూ వంటలు చేసేవాళ్ళమే కాబట్టి ఆటోమేటిక్గా తెలుస్తుంది. మీకు ఆయిల్ కనిపిస్తుంది కదా అక్కడికి పైకి తేలుతున్నట్టు, అది ఇంకా చాలా కుక్ అవ్వాలండి. మధ్య మధ్యలో నేను అలా ఒకసారి తీసి చూసుకుంటూ ఉంటున్నాను అనమాట. సైడ్కి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిన తర్వాత ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర లేదు అందుకే ఇంక జస్ట్ అలా ఇంక కట్టేశాను. మీకు కర్రీ కనిపిస్తుంది కదా గుజ్జుగా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. మరి ప్రతిసారి ఇలాగే చేస్తాను. ఏంటంటే ఈసారి మష్రూమ్లు అనేవి సపరేట్గా చేశాను, సపరేట్గా ఉడకబెట్టి ఇలా చేశాను. కర్రీ అయితే నిజంగా చాలా బాగుంది. నేను ఉప్మాలో వేసుకుని తిన్నాను ఫస్ట్. అంతే ఫ్రెండ్స్, నచ్చితే like, share, subscribe. Bye friends.